saree కట్టడం రాదా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా 5 మినిట్స్లో శారీని మంచి మంచి టిప్స్ తోటి కట్టుకోవచ్చు. ఎప్పుడు saree కట్టినా సరే మనం ఫాల్ వేసాం కదా, ఆ ఫాల్ అనేది కిందికి ఉండాలి. saree ఎప్పుడు స్టార్ట్ చేసినా సరే ఇలా మనకి మిడిల్కి చూసుకొని స్టార్ట్ చేస్తే saree అనేది పర్ఫెక్ట్గా సూపర్గా ఉంటుందన్నమాట. ఓవరాల్గా చెప్పాలనంటే మన హైట్కి సరిపడినంత చూసుకొని చుట్టూ టకింగ్ చేసుకుంటూ రావాలి. కొంచెం ఎక్కువగానే టకింగ్ చేసుకోండి, ఎందుకంటే స్లిప్పర్స్ వేసుకున్నప్పుడు మనకి చూడటానికి ఆడ్గా కనిపించకుండా ఉంటుంది. సో మొత్తం బ్యాక్ సైడ్ ముందుకు మొత్తం ఇలా నీట్గా టక్కింగ్ చేసుకుంటూ రావాలి. మనం ముడతలుగా టక్కింగ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి saree కట్టిన తర్వాత అంత ముడతలు ముడతలుగా కనిపిస్తూ ఉంటుంది. సో మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడి వరకు ఇలా టక్కింగ్ చేసుకోవాలి. కొత్తగా కట్టే వాళ్ళకి కొద్దిగా చిరాకు అనిపిస్తుంది, కానీ అలవాటైతే 5 నిమిషాల్లో saree కట్టేయచ్చు. లావుగా ఉన్నారనుకోండి, మీరు saree కట్టేటప్పుడు కొద్దిగా పెద్ద పెద్దగా కుచ్చులు తీసుకోండి, కొంచెం స్లిమ్గా కనిపిస్తారు. జస్ట్ ఇలా మనం శారీని కొంగు వేసుకోవాలన్నమాట. ఇక్కడంతా కూడా కుర్చీలో వదిలేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం కరెక్ట్గా ముడతలు ఏం లేకుండా తీసేసుకొని జస్ట్ ఇలా మన వేలుతోటి ఈ గ్యాప్ వెడల్పు పెట్టేసుకొని మనం ఇలా saree కుచ్చులు అనేవి పోసుకోవాలి. మన ఇష్టం అండి, చిన్నగా కావాలి మనకు చెస్ట్ కనిపించొద్దు అనుకుంటే, శ్రమ కనిపించొద్దు అనుకుంటే పెద్దగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా చిన్నగా పెట్టుకున్నా కూడా saree పర్ఫెక్ట్గా వస్తుంది. కొంగు వేసుకునేటప్పుడు ఇలా ఎడం చేయి చాపేసి మనం చెస్ట్ వరకు ప్లీట్స్ పెట్టుకున్నామంటే మన హైట్కి కరెక్ట్గా saree అనేది సెట్ అవుతుంది. జస్ట్ ఇలా చూడండి, ప్లీట్స్ అనేవి ఎంత బాగా వస్తుందో. ఐరన్ చేసిన saree అయినా ఐరన్ చేయని saree అయినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, మనం చేయి వెడల్పు పెట్టుకున్నామంటే ఎంత కరెక్ట్గా మన మోకాల వరకు కుర్చీలు అనేవి వచ్చేసాయి. ఇప్పుడు ఇక్కడ మనం సేఫ్టీ పిన్ పెట్టుకోవాలి. చాలామంది సేఫ్టీ పిన్ పెట్టుకునేటప్పుడు డైరెక్ట్గా అంత కలిపి ఒకేసారి పెట్టడం వల్ల మనకు పెట్టుకునేటప్పుడు షోల్డర్ పైన ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఈ కుచ్చుళ్ళ వరకు ఒక పిన్ పెట్టేసుకోండి. స్టార్టింగ్ ఒకటి కొంగు వదిలేసి, అంటే స్టార్టింగ్ పెట్టుకుంటాం కదా, అది వదిలేసి ఇక్కడ ఒక మన సేఫ్టీ పిన్ పెట్టుకున్నామంటే మన కొంగు అనేది అటు ఇటు కదలదు, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఎవరి హెల్ప్ లేకుండా ఇక్కడ కావాలంటే ఇక్కడ బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు. ఈ కొంగు అనేది అస్సలు కదలదనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి టైఅప్ చేసేసుకున్నాం కాబట్టి ఈ కుచ్చిళ్ళు అనేవి మనకి ఎటు సైడ్ వేసుకున్నా కూడా అలాగే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇలా పెట్టేసుకొని సేఫ్టీ పిన్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం కొంగు పెట్టేసుకున్న తర్వాత ఈ శారీకి ఇక్కడ పెడతాం కదా కుచ్చిళ్ళు, నడుము దగ్గర పెట్టేటప్పుడు మనకి ఎంత టైట్గా కావాలో, ఆ బార్డర్ ఎలా హైలైట్గా అవ్వాలో అది చూసుకొని ఫస్ట్ ఇక్కడైతే ఇలా నీట్గా అనేసి, మీకు పొత్తి కడుపు ఎక్కువగా ఉందనుకోండి ఇలా అనేసి కిందికి పెట్టకండి, అప్పుడు ఇంకా పొత్తి కడుపు ఎక్కువగా అనిపిస్తుంది. జస్ట్ ఇలా పైకి పెట్టేసుకొని ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ ఇలా పెట్టేసేయండి.
మనకి ఇక్కడ లాక్ అయిపోతుంది, saree కొంగు అనేది అస్సలు జారదనమాట. ఇలా లాక్ చేసిన తర్వాత ఈ కుచ్చిళ్ళను కొద్దిగా ఒక 2 ఇంచుల మందం వదిలేసి ఇక్కడ దోపేసుకోండి. అప్పుడు మనకు saree అనేది ఇక్కడ ప్లేట్స్ పెట్టుకోవటానికి బాగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం జస్ట్ మన హ్యాండ్ని ఇలా పొడుగ్గా చాపేసుకొని ఎంత వస్తుందో అంత కుర్చీలు పెట్టుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకుంటే ఒక 7-8 వస్తాయి. అదే పెద్దగా కావాలనుకుంటే 5 అలా పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే పెడతాను, సన్నగా ఉన్నాను కాబట్టి ఇలా పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఈ పెద్ద ప్లీట్ మాత్రము ఎక్కువగా పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ ముడత అనేది రాకుండా ఉంటుంది. మనం పెద్దగా తీసుకోలేదనుకోండి, ఇదిగో ఇలా ముడత అనేది ఎక్స్ట్రా వస్తుంది మనకి. కట్టుకున్నప్పుడు అస్సలు బాగోదు. ప్లస్ మనం ఇక్కడ దోపినప్పుడు కూడా అస్సలు అందంగా కనిపించదు. మీరు అదొకటి అబ్జర్వ్ చేసుకొని saree కుర్చీలు అనేవి పెట్టుకున్నామంటే చాలా బాగా నీట్గా ఉంటాయి. అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టకుండా కొంచెం పక్క పక్కకు అనేసి పెట్టుకుంటే బాగుంటుంది. మనకి ఇక్కడ చూడడానికి నడుస్తున్నప్పుడు కూడా ఈ ప్లీట్స్ ఆ డిజైన్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. ముడతలు పడిపోయి ఒక దాంట్లో ఒకటి కలిసిపోకుండా ఉంటుంది. చిల్లు కదలకుండా ఒక సేఫ్టీ పిన్ తోటి లాక్ చేసేసుకోండి. మనకు సేఫ్టీ పిన్ పెట్టుకుంటే టక్కున మనం వదిలేసినా సరే ఊడిపోయినా కూడా మనం ఇన్స్టెంట్గా దోపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు హైట్కి సరిపడినంత చూసుకొని మనం దోపేసుకోవాలి లోపలికి. మంచిగా నీట్గా లోపలికి కనిపించుకోండి, లేదంటే పొట్ట అనేది కడుపుతో ఉన్నట్టుగా వస్తుంది. ఇలా చేసుకుంటే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇక్కడ ఇంతకుముందు వదిలేం కదా ఇక్కడ ఎక్స్ట్రా అనేది, దీన్ని జస్ట్ మనం ఈ లోపల నుంచి ఇలా చేయి పెట్టేస్తే మనకి ఇలా బయటికి చెయ్యి వచ్చేస్తుంది. ఇలా చెయ్యి వచ్చేస్తుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం వదిలేసిన దాన్ని మనకు నచ్చినట్టుగా అంటే టైట్గా పుల్ చేసుకుంటే జస్ట్ ఇలా కొంచెం ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా అనుకోవాలన్నమాట. ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా జస్ట్ మనం ఫోల్డింగ్స్ కరెక్ట్గా అనుకుంటే మన స్ట్రక్చర్కి కరెక్ట్గా వస్తుంది. అండ్ నేను షేప్ వేరేసాను కాబట్టి మనకి ఆడ్గా కనిపించదు. ఈ సైడ్ నుంచి చూసినప్పుడల్లా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ దీన్ని జస్ట్ ఇలా టైట్గా పుల్ చేసేసుకోండి. మీరు ఎంత టైట్గా పుల్ చేస్తే ఇక్కడ షేప్ అనేది అంత కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ దీన్ని మనం ఇలా టైట్గా రొటేట్ చేసేసుకొని దీన్ని మన బొడ్లోకి దోపేసుకొని నెక్స్ట్ ఇక మిగిలిన క్లాత్ని కూడా ఇలా అనేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో మనకి. నెక్స్ట్ శారీని అంతా కూడా కరెక్ట్గా అనేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇక మిగిలినవి కొంగుల్ని కానీ ఈ కుచ్చుల్ని కానీ ఒకసారి చేత్తో ఇలా నీట్గా అనుకుంటే చాలు.
చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, మనకు saree అనేది చాలా బాగా కుదురుతుంది. saree కట్టిన తర్వాత చూడండి ఎంత బాగుందో. మనం ఈవినింగ్ వరకు కూడా ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి కట్టారనుకోండి, ఈవినింగ్ వరకు కూడా saree అనేది అస్సలు చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇక ఫైనల్గా మనం saree కట్టుకున్న తర్వాత ఈ సైడ్కి నడుం కానీ ఈ బ్లౌజ్ దగ్గర ఉక్సులు కానీ కనిపిస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ఈ పైన పైట కొంగు ఉంటుంది కదా, దాన్ని వదిలేసి బ్లౌజ్కి కుచ్చుకోకుండా కొంచెం జాగ్రత్తగా జస్ట్ మనం ఇలా ఒక సేఫ్టీ పిన్ పెట్టుకున్నాం అనుకోండి, పైనుంచి కొంగు వస్తుంది, అసలు ఏమీ కనిపించదు. మనం ఎగిరినా అటు ఇటు నడిచినా కూడా saree అనేది సాయంత్రం వరకు సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం నాకైతే చాలా మోటివేషన్గా అనిపిస్తూ ఉంటుంది. నచ్చితే లైక్ చేసి మన పేజ్ని ఫాలో అవ్వండి.